శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామలా సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పంలో భాగంగా 16 అడుగుల రాజశ్యామల అమ్మవారి యొక్క విగ్రహ నిర్మాణం జరుగుతూ ఉంది. విగ్రహదాతలు సహాయ సహకారములు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. స్వర్ణాలయంలో ప్రతిష్ఠించే ఈ రాజశ్యామల అమ్మవారి విగ్రహమునకు విరాళములు అందించటం ద్వారా మహాసంకల్పం చెప్పి రాజశ్యామల మూలమంత్ర అనుష్ఠానములతో 2026 మాఘమాసం పాడ్యమి నుండి అమ్మవారి నవరాత్రులు ప్రారంభం మొదలుకొని స్వర్ణాలయం పూర్తయ్యేంత వరకు కూడా ప్రతిరోజు కూడా నిత్యార్చనలో మరియు యాగములలో మీ యొక్క గోత్రనామార్చనలో ఈ అమ్మవారికి నిరంతరము అర్చనా కైంకర్యములు నిర్వహించబడును. భక్తులు ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో స్వర్ణాలయ నిర్మాణములో భాగస్వాములై మీ వంతు సహాయ సహకారములు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ.